హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు మనం వేసవి కాలంలో ఏ జ్యూస్ తాగితే హార్ట్ ఎటాక్ రాదో ఇప్పుడు తెలుసుకుందాం. వేసవిలో ఈ జ్యూస్ తాగారంటే హార్ట్ ఎటాక్ భయం ఇక మర్చిపోవాల్సిందే. మండు టెండలతో జనాలు అల్లాడిపోతున్నారు. ఈ ఎండల నుంచి ఉపశమనం పొందడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే సహజ సిద్ధంగా శరీరాన్ని చల్లగా ఉంచడంలో కీరాదోసకు మించిన ఆప్షన్ మరొకటి లేదు. కీరా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఉండే పోషకాలు శరీరానికి చాలా మేలు చేస్తాయి. కీరాదోస ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఉండే పోషకాలు శరీరానికి చాలా మేలు చేస్తాయి. పొటాషియం, మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన అధిక రక్తపోటుతో బాధపడే వారికి ఇది మంచి ఎంపిక. మనం ఎక్కువగా కీరాదోసని లావు తగ్గడం కోసమే ఎక్కువ వాడుతూ ఉంటారు చాలామంది. కాబట్టి అట్లా కాకుండా హార్ట్ ఎటాక్ రాకుండా కూడా ఈ కీరాదోసని ఉపయోగించుకుంటే ఎంతో మంచిది. వేసవిలో ప్రతిరోజు కీరాదోస జ్యూస్ తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో ఇక్కడ తెలుసుకుందాం. కీరాదోస జ్యూస్ నుంచి మంచి డిటాక్స్ డ్రింక్గా కూడా పనిచేస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ప్రతి ఉదయం కూడా ఈ కూరగాయల జ్యూస్ తాగడం వల్ల శరీరం నుంచి అవాంఛిత వ్యర్థాలను బయటకు పంపి శుభ్రపరచడంలో సహాయపడుతుంది. ఇది అనేక వ్యాధుల నుంచి మనల్ని రక్షిస్తుంది. కీరాదోసని మంచిగా తీసుకొని శుభ్రంగా కడుక్కొని దాన్ని ప్రతిరోజు మనం కీరాదోస జ్యూస్ తాగితే శరీరంలో అదనపు కొవ్వును కరిగించడానికి సహాయపడుతుంది. బరువు కూడా త్వరగా తగ్గుతుంది. బెల్లీ ఫ్యాట్ అంటే పొట్ట దగ్గర ఉండే కొవ్వు కూడా కరిగిపోతుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఊబకాయం ఉన్నవారికి కీరాదోస జ్యూస్ చాలా మంచిది మరియు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రతిరోజు తాగడం, తినడం కూడా చాలా మంచిది. కీరాదోసని ఎక్కువగా తిన్నా మరియు అతిగా కూడా తినకూడదు. వేసవి రోజుల్లో కీరాదోస తాగడం వల్ల వేడి అనుభూతిని తగ్గి శరీరం చల్లబడుతుంది. ఇది వడదెబ్బ నుంచి రక్షిస్తుందని నిపుణులు అంటున్నారు. అలాగే దీనిలోని పొటాషియం అధికంగా ఉండటం వల్ల అధిక రక్తపోటును తగ్గిస్తుంది. ఇది మన శరీరంలోని చక్కెర, కొలెస్ట్రాల్ స్థాయిలను అదుపులో ఉంచుతుంది. అంతేకాకుండా ఇది గుండెను కూడా ఆరోగ్యంగా ఉంచుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కీరాదోసని మన ఆహారంలో ముఖ్యంగా తీసుకుంటే వారి యొక్క గుండెను మంచిగా ఉంచుకున్న వారు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రోజుకి 1 లేదా 2 కీరాదోసలను తింటే ఎంతో మంచిది, లేదా జ్యూస్ ద్వారా తాగినా మంచిదే. కీరాదోసలో విటమిన్ కే ఎక్కువగా ఉంటుంది. ఇది గాయాల నుంచి రక్తస్రావం కాకుండా వెంటనే రక్తం గడ్డకట్టడానికి సహాయపడుతుంది. దీనిలో మెగ్నీషియం బాగా నిద్రపోవడానికి సహాయపడుతుంది. నిద్రలేమి సమస్యను తగ్గిస్తుంది. ఇది శరీరానికి విశ్రాంతిని ఇవ్వడమే కాకుండా జీర్ణ సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఇది అజీర్ణం, గ్యాస్, మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా ఇది ఎక్కువగా కూల్గా ఉండటం వల్ల కళ్ళ మీద మంచిగా పెట్టుకుంటే నల్ల మచ్చలు కూడా తగ్గుతాయి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీరు కూడా కీరా దోసకాయ తింటా ఉంటే మా కామెంట్లో తెలియజేయండి. ఓకే.